Good evening all of you. మరి మన కాన్సెప్ట్ వచ్చేసి సింధు ప్రజల యొక్క లిపి. మరి సింధు ప్రజల లిపి అనేసరికి మరి సింధు ప్రజల లిపికి మరో పేర్లు ఏంటి అంటే బొమ్మల లిపి, చిత్రలిపి, సర్పలేఖనం. మరి ఈ సింధు ప్రజల లిపిని లాస్ట్ టైం ప్రిలిమ్స్లో మీకు ఎట్లా అడిగాడు సార్ అంటే సింధు ప్రజల యొక్క వ్రాసే విధానం ఎలా ఉంటుంది అని అడిగాడు. మరి సింధు ప్రజల యొక్క లిపి రాసే విధానం కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి. మరి సింధు ప్రజల యొక్క లిపిపై పరిశోధనలు చేసిన చరిత్రకారులు ఎవరు అంటే గోస్, హంటర్ మరియు ఐరావతం మహదేవన్. మరి ఈ సింధు ప్రజల యొక్క లిపి అనేది ఏ యుగంలో కనుగొన్నారు సార్ అంటే సంధి యుగంలో కనుగొనడం జరిగింది. మరి చరిత్రను మనము లిపి ఆధారంగా మూడు రకాలుగా చెప్పుకుంటాం. లిపి ఉండి అర్థం కానిది, లిపి లేనిది, అలాగే లిపి ఉండి అర్థమయ్యేది. మరి సంధి యుగం అనేసరికి మరి సింధు నాగరికత ఉదాహరణ. ఈ సింధు నాగరికతలో లిపి ఉంది కానీ అర్థం కాలేదు. మరి ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.